మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మహారాష్ట్ర జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. మహారాష్ట్రలో వన్ సైడ్గా బీజేపీ ఘన విజయాన్ని సాధించి గవర్నమెంట్ ఫామ్ చేయబోతా ఉంది. జార్ఖండ్ మాత్రం రెండు కూటమిల మధ్య టగ్ ఆఫ్ ఫోర్ నడుస్తూ ఉంది. కానీ ప్రత్యేకించి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల గురించి చెప్పుకోవాలి. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు బీజేపీ కూటమి గెలవటం అని కాదు, అనేక సంకేతాలను పంపించింది. అందుకనే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలంటున్నాను. ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో శివసేన రెండు మొక్కలైంది. ఒకటి సుశీల్ కుమార్ షిండే శివసేనగాను, రెండు ఉద్ధవ్ థాకరే శివసేనగాను ఉంది. శివసేన ఎప్పుడూ లేని విధంగా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవటం ఏదైతే ఉందో అది శివసేనలో రెండు భాగాలు కావడానికి కారణమైంది. శివసేన వ్యవస్థాపక అధ్యక్షుడు బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే ఒక శివసేన పార్టీగాను, తర్వాత మరో శివ బాల్ థాకరే అనుచరుడిగా ఉన్నటువంటి షిండే మరో శివసేనగాను అవతరించారు. అది ఎవరిది సరైన శివసేన అని కొట్టుకున్నారు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఉద్ధవ్ థాకరే శివసేన వైపు జనం కొంత మొగ్గారు. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చేసరికి అసలు శివసేన షిండేది అన్నట్టు తీర్పిచ్చారు. ఫలితాలు కూడా చాలా వ్యత్యాసం కనబడతా ఉంది. ఇప్పటికి ఇప్పటికి ఈ క్షణానికి వస్తున్న ఫిగర్స్ మేరకు యాభై ఏడు స్థానాల్లో షిండే శివసేన వైపు స్థానాలు కనపడుతూ ఉండగా కేవలం ఇరవై ఒక్క స్థానాల లీడ్లోనే ఉద్ధవ్ థాకరే శివసేన కనపడతా ఉంది. అంటే ఇక శివసేన క్లియర్గా షిండే వైపు వెళ్ళిపోయింది. బాల్ థాకరే స్థాపించినటువంటి శివసేన బాల్ థాకరే కుమారుడు ఉద్ధవ్ థాకరే చేతుల్లో కాకుండా అతని బాల్ థాకరే అనుచరుడుగా చెప్పుకున్నటువంటి షిండే చేతుల్లోకి శివసేన వెళ్ళిపోయింది. అంటే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు శివసేనని షిండేకి అప్పచెప్పేశాయి. అది మాత్రమే కాదు, చాలా కీ రోల్గా ఉండేటువంటి ఎన్సీపీ అనే మహారాష్ట్ర రాజకీయాలు దీనికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. శరద్ పవార్కి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. శరద్ పవార్ మొత్తం మహారా మరాఠీ గురువుగా చెప్పుకుంటూ ఉంటారు, రాజకీయ ఉద్దండుగా చెప్పుకుంటూ ఉంటారు, మహారాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడూ కీలక పాత్ర వహిస్తూ ఉంటారు. కానీ అతని చేతుల్లో నుంచి అతని పార్టీ కూడా వెళ్ళిపోయింది. నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శరద్ పవార్, శరద్ పవార్ చేతుల్లో నుంచి అతనికి సమీప బంధువు అయినటువంటి అజిత్ పవార్, అంటే ఎలా శివసేన చీలిపోయిందో అలానే ఎన్సీపీ కూడా చీలిపోయింది. అజిత్ పవార్ ఎన్సీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలతో విడిపోయి అతను బీజేపీ కూటమిలో చేరటం, అంటే ఎన్డీఏ కూటమిలో చేరటం మీ అందరికీ తెలుసు. ఇవన్నీ గత ఐదు సంవత్సరాల కాలంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, మహారాష్ట్ర రాజకీయ పరిణామాలు. అంటే అక్కడ కాంగ్రెస్ నాయకత్వంలో గవర్నమెంటు శివసేనతో కలిసి గత ఎన్నికల ఫలితాలతో ఏర్పాటు చేయగా, వాస్తవానికి గత ఎన్నికల్లో, అంటే ఈ ఎన్నికలు వదిలేస్తే గత ఎన్నికల్లో బీజేపీ శివసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేసే ఆ రెండు కూటమిలకి అధికారం వచ్చింది. గత ఎన్నికల్లో బీజేపీ శివసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేసే ప్రజలు ఆ కూటమి వైపు మొగ్గు చూపారు. కానీ బీజేపీ నుంచి శివసేన విడిపోయి, ఎందుకంటే సీఎం పీఠం ఇవ్వనన్నారు కారణం చేత బీజేపీ నుంచి ఉద్ధవ్ థాకరే నాయకత్వంలో శివసేన విడిపోయి కాంగ్రెస్తో చేతులు కలిపి గవర్నమెంట్ ఫామ్ చేసింది. అక్కడే శివసేన రెండుగా కావటానికి కారణమైంది తర్వాత కాలంలో. తర్వాత ఎన్సీపీలో కూడా కాంగ్రెస్తో శరద్ పవార్ కలిసి ఉంటాన్ని ఇష్టపడినటువంటి అజిత్ పవార్ కొంతమంది ఎమ్మెల్యేలతో విడిపోయి అతను కూడా బీజేపీ ఎన్డీఏ కూటమిలో చేరటం జరిగింది. సో గత ఐదు సంవత్సరాల కాలంలో బీజేపీ శివసేనను చీల్చింది, తర్వాత ఎన్సీపీని చీల్చింది అనేటువంటి విమర్శలను కూడా ప్రధానంగా కాంగ్రెస్ ప్రస్తావిస్తూ వచ్చింది. అది పార్లమెంట్ ఎన్నికల్లో పనిచేసింది. కానీ అసెంబ్లీ ఎన్నికలకు వచ్చే పార్టీకి మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా ప్రజలు తీర్పు బీజేపీ కూటమి వైపే అప్పచెప్పారు. అలానే ఎన్సీపీ పార్టీని అజిత్ పవార్ చేతుల్లో పెట్టారు, శివసేన పార్టీని శివ షిండే చేతిలో పెట్టారు. అంటే ఎన్సీపీ పార్టీని స్థాపించి మోసినటువంటి శరద్ పవార్ చేతుల్లో నుంచి ఎన్సీపీ పార్టీ వెళ్ళిపోయింది. అలానే శివసేన పార్టీ బాల్ థాకరే కొడుకు ఉద్ధవ్ థాకరే చేతుల్లో నుంచి వెళ్ళిపోయింది. అంటే కేవలం ఇక్కడ బీజేపీ కూటమి గెలిచింది అన్నది మాత్రమే కాదు, పార్టీ రెండు పార్టీలు చేతులు మారాయి. ఉద్ధవ్ థాకరే చేతుల్లో నుంచి చేతుల్లోకి శివసేన పార్టీ వెళ్ళిపోవటం కానీ, ఎన్సీపీ పార్టీ శరద్ పవార్ చేతుల్లో నుంచి అజిత్ పవార్ చేతుల్లోకి వెళ్ళిపోవటం కానీ క్లియర్ కట్గా ప్రజల తీర్పు ద్వారా మనకు అర్థమైపోతూ ఉంది. ఎవరిది అసలు పార్టీ అనేటువంటి గొడవని ప్రజలు పరిష్కరించేశారు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలతో అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇన్నాళ్ళు మరాఠీలో ఉద్దండుడిగా ఉన్నటువంటి మహారాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు కీ రోల్గా ఉన్నటువంటి శరద్ పవార్ ఇప్పుడు మనకంతున్న సమాచారం మేరకు ఇప్పుడు ఈ క్షణం వరకు కనపడుతున్న రిజల్ట్స్ మేరకు కేవలం ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమై ఉన్నారు. కానీ అజిత్ పవార్ మాత్రం ముప్పై ఐదు స్థానాల్లో లీడ్ కనబరుస్తున్నారు. అంటే అజిత్ పవార్ తనదైనటువంటి మార్కుని మహారాష్ట్ర రాజకీయాలు వేయబోతున్నారు. శరద్ పవార్ గారి స్థానంలో అజిత్ పవార్ రాబోతున్నారు. ఆ మార్కును తను చూపించుకోబోతున్నారు. గతంలో మరాఠీలో చక్రం తిప్పిన శరద్ పవార్ స్థానంలో, ఎన్సీపీ స్థానంలో అజిత్ పవార్ ఎన్సీపీ అజిత్ పవార్ చక్రం తిప్పబోతున్నారు అటువంటిది క్లియర్గా అర్థమైపోతుంది. అంటే మరాఠీ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఒకటి, ఎన్డీఏ కూటమికి ఘన విజయం, బీజేపీకి అత్యధిక సీట్లు ఇవ్వటం, పెద్ద పార్టీగా బీజేపీ అవతరించటం. అంటే ఇప్పటికీ ఈ ఈ క్షణం వరకు వస్తున్నటువంటి ఫలితాల మేరకు రెండు వందల పదిహేను స్థానాల్లో బీజేపీ లీడ్లో ఉన్నట్టు కనపడుతూ ఉంది. అంటే క్లియర్గా ఒంటరిగా కూడా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయగలదు. అంటే నిజానికి మిత్రపక్షాల సహకారం లేకుండానే షిండే శివకే శివసేన సహకారం అవసరం లేదు, అజిత్ పవార్ ఎన్సీపీ సహకారం కూడా అవసరం లేదు. వీళ్ళ సహకారం లేకుండానే ఒంటరిగా బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేయగల పరిస్థితిలో ఉంది. రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు మహారాష్ట్రలో ఉంటే ఇప్పటికీ రెండు వందల పదిహేను స్థానాల్లో ఒంటరిగా బీజేపీ తను గెలవగలిగింది. అంటే పరిస్థితి మనకు అర్థమైపోతూ ఉంది. బీజేపీ ఒంటరిగానే గవర్నమెంట్ ఫామ్ చేయగలదు. కానీ మిత్రపక్షాలని కలిసే పోటీ చేసాయి కాబట్టి వాళ్ళు గవర్నమెంట్లో భాగంగా ఉంచుకుంటారు. గతంలో లాగా ముఖ్యమంత్రి పదవి కానీ, మంత్రుల సీట్లు కానీ, షిండే కానీ అజిత్ పవార్ కానీ డిమాండ్ చేసే అవకాశమే లేదు. ఒకవేళ అతిగా డిమాండ్ చేస్తే మీరు అసలు ప్రభుత్వం అవసరం లేదు, మేము బీజేపీ గవర్నమెంట్ నడిపించుకుంటామని చెప్పినా ఆశ్చర్యకరమైనటువంటి అవసరం లేదు. ఇప్పుడు బీజేపీ ఒంటరిగా కూడా గెలవగలిగిన పరిస్థితిలో సీఎం పదవిని షిండేకి ఇస్తారా లేదా బీజేపీ తీసుకుంటుందా? ఫడ్నవీస్ మళ్ళా ముఖ్యమంత్రి కాబోతున్నారా? బీజేపీ నాయకుడిగా ఉన్నారు ఆయన, గతంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ఆయన మరి ముఖ్యమంత్రి కాబోతున్నారా, బీజేపీయే ముఖ్యమంత్రి పదవిని తీసుకోబోతుందా అనేటువంటిది కూడా రాబోయే కాలంలో చూడాల్సి ఉంది. ఎందుకంటే బీజేపీ నేను ఇందాక చెప్పినట్టు ఒంటరిగా గెలిచేసింది, రెండు వందల పదిహేను స్థానాల్లో లీడింగ్ కనబడతా ఉంది. అంటే మ్యాజిక్ ఫిగర్ని ఎప్పుడో దాటేసి, ఒంటరిగానే బీజేపీ మ్యాజిక్ ఫిగర్ని దాటేసి ఒక ఘన విజయాన్ని సాధించే పరిస్థితిలో మనకు కనబడతా ఉంది. కాంగ్రెస్ చతికిల పడిపోయింది మహారాష్ట్ర ఎన్నికల్లో అని చెప్పి చెప్పాలి. రాహుల్ గాంధీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, ప్రచారం చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ మనకి మంచి విజయాన్ని అప్పచెప్పారు కాబట్టి ఖచ్చితంగా మహారాష్ట్రని గెలుచుకోవాలని చెప్పేసి తాపత్రయపడ్డారు. కానీ అది పని చేయలేదు. రాహుల్ గాంధీ ప్రచారం ఏమాత్రం పని చేయలేదు అనేటువంటిది క్లియర్గా అర్థమైపోతా ఉంది. ఇది మాత్రమే కాదు, నిజానికి ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక పార్లమెంట్లు ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లు ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. అందుకనే మహారాష్ట్ర మీద బీజేపీ ఎక్కువ ఫోకస్ పెట్టింది. మహారాష్ట్రని కనుక కాంగ్రెస్ కూటమికి వదిలేస్తే వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ ఎన్డీఏ కూటమికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆలోచించుకున్నటువంటి బీజేపీ చాలా క్లియర్ కట్గా మహారాష్ట్ర మీద ఫోకస్ పెట్టింది. మోడీ అమిత్ షా ద్వయం ప్రత్యేకించి మహారాష్ట్ర మీద ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ పనిచేసినట్టు తెలుస్తుంది. ప్రజలు మోడీకి జై కొట్టారు అనేటువంటిది క్లియర్గా మరొకసారి అర్థమవుతున్నటువంటి విషయం. సో ఎన్డీఏ కూటమి వైపు, ప్రత్యేకించి బీజేపీ వైపు మహారాష్ట్ర ప్రజలు మొగ్గు చూపారు అనేది అర్థమవుతుంది. ఇది మాత్రమే కాదు, నేను ఇందాక చెప్పినట్టు శివసేన పార్టీ ఎవరిదో చెప్పేశారు, ఎన్సీపీ పార్టీ ఎవరిదో చెప్పేశారు. చాలా క్లియర్ కట్గా శరద్ పవార్ చేతుల్లో నుంచి ఎన్సీపీ వెళ్ళిపోయింది, బాల్ థాకరే కుటుంబం చేతుల్లో నుంచి శివసేన వెళ్ళిపోయింది. మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతోటి మహా తీర్పు వచ్చేసింది. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టడం ఫార్మాలిటీ మాత్రమే. కానీ ముఖ్యమంత్రిగా బీజేపీకి సంబంధించినటువంటి ఫడ్నవీస్ ఉంటారా? లేదు, గతంలో లెక్క మిత్ర వైఖరితోటి షిండేకే ముఖ్యమంత్రి పదవి ఇస్తారా మాత్రమే మనం చూడాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. ఇదంతా లాంఛనమే, ముఖ్యమంత్రి ఎవరు అన్నది బీజేపీ అధిష్టానం తేల్చడమే తరువాయి.